Hi friends, OG cinema ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ ఇంతకుముందు ఇలా ఎప్పుడు కనిపించలేదా? ఫస్ట్ హాఫ్ నుంచే థియేటర్ షేక్ అయిపోయిందా? ఓజీలో పవన్ కళ్యాణ్ డైలాగ్స్ కిక్ ఇచ్చే విధంగా ఉన్నాయా లేదా? ఫ్యాన్స్కు ఫుల్ ఫీస్ట్ ఉందా లేదా? సుజిత్ డైరెక్షన్ ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ యాక్టింగ్ ఎలా ఉంది? సినిమా కథ ఎలా ఉంది? స్క్రీన్ ప్లే ఎలా ఉంది? కథనం ఎలా ఉంది? ఓజీతో పవన్ కళ్యాణ్ రేంజ్ మరింత పెరిగిందా? అసలు ఎలా ఉంది సినిమా? ఈ వీడియోలో నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా విశ్లేషణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అన్నట్టు మా రివ్యూ మేము చెప్పడం కంటే ముందు అసలు ఓజీ సినిమా మీరు చూసింటే మీకేమనిపించింది? ఓజీ గురించి కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్, అలాగే వీడియో షేర్ చేయండి. ఇక ఓజీ సినిమా రివ్యూ కంటే కూడా విశ్లేషణ అని చెప్పి నేను పిలుస్తాను. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు ఫుల్ ఫీస్ట్ ఇచ్చే విధంగా ఉంది ఓజీ సినిమా. ఎప్పుడైనా సరే అండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక నేనే కాదు, ఎవరు రివ్యూ ఇస్తున్నా, ఏ సినిమాకి సంబంధించిన రివ్యూ ఎవరిస్తున్నా సరే, పెద్ద స్టార్స్కి సంబంధించి ఇది ఫ్యాన్స్ను బాగా అలరిస్తుంది, ఫ్యాన్స్కు ఫుల్ పండగే, ఫ్యాన్స్కు ఫుల్ ఫీస్ట్, ఇలాంటి వాక్యాలు, ఇలాంటి డైలాగ్స్ ఎవరైనా చెప్పారనుకోండి రివ్యూలో, వెంటనే మీకు ఒక డౌట్ రావాలి. ఏంటో తెలుసా? ఫ్యాన్స్ సంగతి సరే సార్, మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని. అక్కడే వస్తుందండి డిఫరెన్స్. ఫ్యాన్స్ కోసం సినిమా తీయడానికి, అందరి కోసం సినిమా తీసి అందులో ఫ్యాన్స్ను ఆకట్టుకునేలా ఎలిమెంట్స్ పెట్టడానికి మధ్య తేడా చాలా ఉంటుంది. అన్నట్టు ముందు ఓజీ సినిమా స్టోరీ నేనేం చెప్పాను కానీ జస్ట్ పై పైన ఒకసారి మనం మాట్లాడుకుంటే, కథ 1940లలో మొదలవుతుంది. ఆ తర్వాత 73కి వచ్చేస్తుంది. ఆ తర్వాత 1993 దగ్గరకు వచ్చి ఆగుతుంది. ముంబైలో 1993లో బాంబు పేలుళ్లు జరిగాయి. దానికి సంబంధించిన కథనాన్ని కూడా కాస్త కనెక్ట్ చేసే ప్రయత్నం చేశాడు డైరెక్టర్. 1940s అంటే అప్పుడెప్పుడో జపాన్ తరపున పోరాడిన ఒక సైనికుడి కొడుకు గంభీర, అదే పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఓజాస్ గంభీర, అదే ఓజీ అనమాట. ఇక పవన్ కళ్యాణ్ పాత్రను గంభీరాను ఒక యోధుడిగా మలుస్తాడు ఒక జపాన్లోని గురువు. కత్తి యుద్ధం లాంటి ఎన్నెన్నో యుద్ధ విద్యలలో నైపుణ్యం సంపాదిస్తాడు. ఆ తర్వాత ఆ గురువును ఒకరు లేపేస్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి చూస్తే, అంటే ఆశ్రయం లేనటువంటి గంభీరాకు సత్య పాత్ర అంటే ప్రకాష్ రాజ్ గారు యాక్ట్ చేశారు. అంటే ఇందులో దాదాపు గాడ్ ఫాదర్ సీట్లో కూర్చునేది ఎవరంటే ప్రకాష్ రాజ్. అంటే పైన కింగ్ పిన్ ఎవరు అంటే పైన కూర్చునేది ఎవరు అని అంటే ప్రకాష్ రాజ్ అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ రైట్ హ్యాండ్గా పవన్ కళ్యాణ్ మారతాడు. ఒకానొక సిచ్యువేషన్లో ఈ ప్రకాష్ రాజ్ కొడుకును చంపాల్సి వస్తుంది. చంపుతాడా లేదా చూడండి, సినిమాలో చూడండి, మీకే తెలుస్తుంది ట్విస్ట్ ఏమిస్తాడు అన్నట్టు. నేను ఇలా చెప్తుంటే మీకు పవన్ కళ్యాణ్ యాక్ట్ చేసిన ఒక సినిమా గుర్తు రావాలి. గుర్తొచ్చిందా? పంజా. ఎస్, నాకు కూడా అండి పంజా సినిమా గుర్తొచ్చింది. అందులో జాక్ షరాఫ్ కొడుకు పాత్రలో అడవి శేష్ యాక్ట్ చేశాడు. జాక్ షరాఫ్ పవన్ కళ్యాణ్ను చేరదీస్తాడు చిన్నప్పటి నుంచే, అంటే ఆ సినిమాలో. ఆ తర్వాత జాక్ షరాఫ్ పాత్రకు రైట్ హ్యాండ్గా ఉంటాడు పవన్ కళ్యాణ్. కానీ ఒకనొక సిచ్యువేషన్లో ఈ అడవిశేష్ ఒక అమ్మాయిని, అది కూడా పవన్ కళ్యాణ్ వెంటబడుతుంటుంది ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని చాలా దారుణంగా చంపుతాడు. సో పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి కాస్త దూరం అయిపోతాడు తన బాస్కి. ఆ తర్వాత అడవిశేషం చంపడం, కలకత్తా వదిలేసి వెళ్ళిపోవడం, ఇవన్నీ మనం పంజా సినిమాలో చూడొచ్చు. దాదాపు అలాంటి ఫ్లేవర్ తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు సుజిత్ ఇందులో కొంత భాగంలో. సేమ్ ఓజీ అంటే ఓజాస్ గంభీరా కూడా బాంబేని వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది అనమాట. అయితే ఈ సినిమా లోపల ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మొత్తం చూస్తే ఆసక్తికరంగా అనిపించినటువంటిది ఏంటంటే తమన్ ఇచ్చినటువంటి మ్యూజిక్. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారి సినిమాలకు తమన్ ఇచ్చిన మ్యూజిక్, ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి మాట్లాడుతున్నాను, పాటల గురించి కాదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తమన్ ఒక్క లెవెల్లో ఇచ్చాడు. అంటే ఇక వీర మాస్ లెవెల్లో ఇచ్చాడు మ్యూజిక్. ఏది బాలయ్య బాబు అఖండ సినిమాకి కొట్టిన రేంజ్లో దాని మించిన రేంజ్లో ఓజీ సినిమాకి ఇచ్చాడు. అంటే తమన్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నింటిలో బెస్ట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉన్నది ఈ సినిమాకి. అక్కడక్కడ కొంచెం రిపీటెడ్గా మనం కొన్ని సీన్స్ చూస్తున్నటువంటి ఫీలింగ్ కలిగినప్పటికీ తమన్ ఇచ్చినటువంటి మ్యూజిక్ దెబ్బకు సీన్స్ పైకి అట్లా గూస్ బంప్స్ ఇచ్చే విధంగా ఎలివేట్ అయ్యాయి. అయితే ఈ సినిమా డైరెక్టర్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అవడంతో ప్లస్ ఫ్యాన్స్ కోసం ఫుల్ మాస్ మూమెంట్స్ పెట్టాలి, ఒక లెవెల్ మూమెంట్స్ పెట్టాలి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోసము అని చెప్పి డిసైడ్ అయ్యి సినిమా తీశాడు. సో అందుకనే పవన్ కళ్యాణ్ గారి పాత్ర మీకు సినిమాలో ఎక్కడ కనిపించినా కానీ ఆ సీన్ని ఎలా గూస్ బంప్స్ వచ్చే విధంగా, ఎలా ఎలివేషన్స్ ఇచ్చే విధంగా తయారు చేయాలి అని చెప్పి రాసుకుంటూ వచ్చాడు కథ. సో ఇందులో ప్రకాష్ రాజ్ దగ్గర ఉంటాడు పవన్ కళ్యాణ్ రైట్ హ్యాండ్గా. ముంబైలో ఉండే ఒక పోర్ట్ విషయంలో ఈ ప్రకాష్ రాజుకు మరో గ్రూప్కు చెందిన కింగ్ పిన్ మిరాజ్కర్ అని ఉంటాడు పాత్ర. సరే, తేజ సప్రు అనే నటుడు యాక్ట్ చేశాడు. ఆ మిరాజ్కర్ అనే పాత్రకు సత్య అనే పాత్రకు మధ్య ముంబైలో ఉన్నటువంటి పోర్ట్ విషయంలో ఒక గొడవ అనమాట. ఇక అక్కడి నుంచి గోలా స్టార్ట్. ఈ ప్రకాష్ రాజ్ పాత్రకు ఇద్దరు కొడుకులు ఉంటారు. సేమ్ మిరాజ్ పాత్రకు కూడా ఇద్దరు కొడుకులు ఉంటారు. ముఖ్యంగా ప్రకాష్ రాజ్ పాత్రకి ఉన్న కొడుకుల కంటే కూడా మిరాజ్ పాత్రకి ఉన్న కొడుకులు ఓమి అండ్ జిమ్మీ అన్న పేర్లు పెట్టాడు డైరెక్టర్. ఇమ్రాన్ హష్మి, సుదేవ్ నాయర్ ఇద్దరు యాక్ట్ చేశారు. సో వాళ్ళ పాత్రలు బాగా ఎలివేట్ అయ్యాయి. అందులోనూ ఇమ్రాన్ హష్మి చింపి ఉతికి ఆరేశాడు. యాక్టింగ్ చాలా బాగా యాక్ట్ చేశాడు తనకిచ్చినటువంటి పాత్ర, అంటే విలన్ కొడుకుగా. అలాగే ప్రకాష్ రాజు గారి కొడుకుల పాత్రల కంటే కూడా ప్రకాష్ రాజు కోడలుగా యాక్ట్ చేసిన శ్రేయారెడ్డి, ఆమె అండి చాలా చాలా బాగా యాక్ట్ చేసింది. అంటే గుర్తు పెట్టుకునేటటువంటి నటన ఆమె కనబరిచింది. ఆ తర్వాత ప్రకాష్ రాజు పెద్ద కొడుకుకు కొడుకు అర్జున్ అనే పాత్ర, ఆ పాత్ర ఓజాస్ గంభీరాన్ని చంపుతాను అని చెప్పి ప్రతిజ్ఞ చేయడము, ఇక ఆ తర్వాత కథ ముందుకెళ్లడం ఇది నడుస్తూ ఉంటుంది. అంటే ఓవరాల్గా మనకు ఫస్ట్ హాఫ్లో ఏంటంటే నెంబర్ ఆఫ్ పాత్రలు ఎక్కువగా ఉండడము, సేమ్ మనకు సలార్ సినిమాలో మనం గమనించవచ్చు. కాకపోతే సలార్ సినిమాలో ఎట్లా హ్యాండిల్ చేశాడంటే కేవలం ఫ్యాన్స్కి ఏదో గూస్ బంప్స్ వచ్చే విధంగా అన్నట్టు కాకుండా వేరే వరల్డ్లోకి తీసుకెళ్లి వేరే కోణంలో హ్యాండిల్ చేశాడు. సో ఇక్కడ ఏం చేశాడంటే ఎక్స్క్లూజివ్గా ఫ్యాన్స్కి గూస్ బంప్స్ వచ్చే విధంగా సీన్స్ డిజైన్ చేసుకుంటూ వెళ్ళాడు డైరెక్టర్. ఫస్ట్ హాఫ్లో ఎక్కువ పాత్రలుండి మనల్ని ఒక కన్ఫ్యూజన్కు గురి చేస్తూ ఉన్నట్టు కథ మొదలుపెట్టినప్పటికీ అరే ఎన్నెన్ని పాత్రలు వస్తున్నాయి, ఈ పాత్రల ఎమోషన్ ఏంటి అనేది మనకు కరెక్ట్ అయ్యే లోపు ఫస్ట్ హాఫ్ అయిపోతుంది. అన్నట్టు పవన్ కళ్యాణ్ గారికి కూడా మీరు చూస్తే ఓవరాల్గా ఎక్కువ డైలాగ్స్ లేవు సినిమాలో. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి పాత్ర కూడా చాలాసేపటి తర్వాత వస్తుంది. నాంచక్ ఫైట్ ఒకటి పెట్టారు, సూపర్ ఫైట్స్ అయితే సూపర్, అందులో డౌట్ లేదు. ఇక స్క్రీన్ మీద మొత్తం రక్తం రక్తం రక్తమే కనిపిస్తూ ఉంటుంది. చాలామందిని నరుక్కోవడాలు, నరికిపారేయడాలు. ఫస్ట్ హాఫ్ అదే ఉంటుంది, సెకండ్ హాఫ్ అదే ఉంటుంది. ఇందులో కత్తి ఉపయోగించారు, తుపాకులు ఉపయోగించారు, నాంచక్ ఉపయోగించారు, కటానా ఉపయోగించారు. అదే ఖుషి సినిమాలో యూస్ చేశారు చూడండి. నిజానికి జపాన్ వాళ్ళు సమురాయిస్ వాళ్ళందరూ ఉపయోగించేటటువంటిది అనమాట కటానా. ఆ కటానా యూస్ చేశారు. ఇట్లా చాలా చాలా ఆయుధాలు ఉపయోగించి నరుక్కోవడము, అవతలోళ్ళు తుపాకులతో కాలుస్తూ ఉన్నా సరే హీరో కత్తి తీసుకొని వెళ్ళి యుద్ధం చేసే ప్రయత్నాలు చేయడము, అక్కడ మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ ఇవన్నీ మనకు వస్తూ ఉంటాయి. టెక్నికల్గా సినిమాకండి మనం ఫుల్ హై రేటింగ్ ఇచ్చేసేయచ్చు, అందులో డౌటే లేదు. ఈవెన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, రవి కే చంద్రన్, మనోజ్ పరమహంస ఆ విజువల్స్ కానీ, ఎడిటింగ్ విషయంలో కానీ, ఆ ప్రొడక్షన్ విషయంలో కానీ, ప్రొడక్షన్ ప్లానింగ్లో కానీ, ప్రొడక్షన్ డిజైనింగ్లో కానీ అద్భుతంగా ఉందండి సినిమా టెక్నికల్ విషయాలలో. ఈవెన్ సుజిత్ డైరెక్షన్ ఒక స్టైలిష్గా పవన్ కళ్యాణ్ చూపించడం కానీ, సీన్స్ షార్ట్స్ స్టైలిష్గా కంపోజ్ చేసుకోవడంలో కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. కానీ అసలు సమస్య కథ దగ్గర వస్తుంది. సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని సీన్స్ కొంచెం లాగ్ అవుతూ రావడం, రిపిటేటివ్ సీన్స్ చూస్తున్నటువంటి ఫీలింగ్ కలగడము, అలాగే మనకు ఆ సినిమా వెళుతున్నటువంటి విధానం, దాన్ని కథనము అని చెప్పి అంటాం, పెద్ద ఇంట్రెస్ట్గా మనకు అనిపించదు. ఒక స్టేజ్కి వెళ్ళేసరికి నరుకుతూ ఉంటాడు, నరుకుతూ ఉంటాడు, నరుకుతుంటాడు హీరో నరుకుతూ ఉంటాడు. ఫస్ట్లో ఎంత చక్కగా అయితే కథ మొదలు పెట్టుకుంటూ వచ్చాడు, సరే పాత్రలు ఎక్కువగా పరిచయం చేశాడు కదా ఫస్ట్ హాఫ్లో, కొంచెం ఆ కన్ఫ్యూజన్ ఏమన్నా ఉండి దాంట్లో మనం బయటికి వచ్చాము అనుకున్న సెకండ్ హాఫ్లో కొన్ని పాత్రల తాలూకు ఎమోషన్స్ మరింతగా బిల్డ్ చేసి చూపిస్తూ మరిన్ని ఎక్కువ ట్విస్టులు పెట్టడం కానీ, క్రిస్ప్ డైలాగ్స్ పవన్ కళ్యాణ్ గారికి పెట్టి అక్కడక్కడ చూపించడం కానీ ఏమైనా చేస్తాడంటే అలాంటిది ఏది కూడా డైరెక్టర్ చేయలేదు. అలాంటివి చేస్తుంటే బాగుండేది అని చెప్పి నాకు అనిపించింది. ఇప్పుడు తుపాకీ పేల్చేటప్పుడు గట్టిగా అరుస్తూ కేకలు పెడుతున్నట్టుగా మనకు చూపిస్తుంటాడు కొన్ని సీన్స్ లో. క్రిస్ప్ డైలాగ్స్ కనుక పెట్టింటే అండి సూపర్గా పేలి ఉండేది. ఒక సీన్ లో అయితే మరాఠీలో గట్టిగా డైలాగ్స్ చెప్తూ కేకలు పెడుతూ అరుస్తూ ఉంటాడు. ఆ డైలాగ్స్ మనకు అర్థం కావు, కానీ ఏదో ఎమోషనల్గా ఉన్నాడన్న పాయింట్ అర్థమవుతుంది తప్ప క్రిస్ప్ డైలాగ్స్ అలాంటివి ఉంటే బాగుంటుంది. ఒకటి రెండు డైలాగ్స్ ఉన్నాయి తప్ప మనకు గుర్తుపెట్టుకోగలిగేటటువంటి డైలాగ్స్. నిజానికి పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఈ రేంజ్ సినిమా ఇంత స్టైలిష్గా సినిమా డిజైన్ చేసినప్పుడు మంచి మంచి క్రిస్ప్ డైలాగ్స్ ఒక 10-15 డైలాగ్స్ పడింటే చాలా బాగుండేది అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది నాకు. అయితే అండి ఓవరాల్గా సినిమా చూస్తున్నంతసేపు మనకు చాలా చాలా సినిమాలు కూడా గుర్తొస్తాయి. పంజా సినిమా మనకు గుర్తొస్తుంది, క్లైమాక్స్లో జానీ సినిమాను మనకు గుర్తు తెప్పిస్తాడు. అంటే అది కాపీ కొట్టడం కాదు, జానీ సినిమాను గుర్తు తెప్పిస్తాడు కావాలని చెప్పి ఒక తెలివిగా గుర్తు తెప్పించే ప్రయత్నం చేస్తాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారి తమ్ముడు సినిమాలో I'm just travelling soldier ఆ పాట తమ్ముడులో ఉందో తొలి ప్రేమలో ఉందో కామెంట్ సెక్షన్లో రాయండి ఆ పాట. ఆ సాంగ్ ఒక చోట దాన్ని ఉపయోగించుకున్నారు. మెయిన్గా అండి సరే పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేశారు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎక్కువ మంది ఫస్ట్ రోజు చూస్తారు కాబట్టి వాళ్ళలో ఉండేటటువంటి అడ్రినలిన్ రష్ ఒక రకంగా ఉంటుంది. ఓవరాల్గా మీరు జనరల్గా నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని కాదు ఏమీ కాదు అని క్యాజువల్గా చూశారనుకోండి, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయినా కానీ స్ట్రైట్గా చూస్తే మీకు స్పష్టంగా ఒకటి అర్థమవుతుంది, సుజిత్ రాసుకున్నటువంటి ఈ కథ కొత్త కథ ఏమీ కాదు, చాలా పాత కథే, చాలా చాలా నానినటువంటి కథనే, చాలా కథలు ఈ నేపథ్యంలో వచ్చాయి. హిందీలో చాలా వచ్చాయి, ఈవెన్ 90స్లో కూడా చాలా వచ్చాయి. అయితే ఎలివేషన్స్ ఇవ్వడము, గూస్ బంప్స్ సీన్స్ తెప్పించడము, ఎలివేషన్స్ ఇస్తూ అట్లా తీసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు జపాన్లో కథ మొదలెట్టాడు కదండి, ఏదో ఒక కొత్త కథ చెప్పబోతున్నాడు అని చెప్పి అనిపించింది. జపాన్ నుంచి ముంబైకి వచ్చాడు. ముంబైలో ప్రకాష్ రాజ్ పాత్ర తను గాడ్ ఫాదర్ లాగా, ఒక కింగ్ పిన్ లాగా ఎలా ఎదుగుతూ వెళ్ళాడు, ప్రభుత్వాలనే శాసించే స్థాయికి ఎలా వెళ్ళాడు, అండర్ వరల్డ్ స్టోరీలు, లేయర్స్ లేయర్స్గా స్టోరీని డిజైన్ చేసుకోవడము, సబ్ స్టోరీస్ కొన్ని పెట్టాడు. సేమ్ మనకు పంజాబ్ సినిమాలో ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారి పాత్ర కోల్కతా నుంచి అక్కడెక్కడో శ్రీకాకుళమో విజయనగరమో ఆ ప్రాంతానికి వెళుతుంది. అక్కడ హీరోయిన్ అన్న, అక్కడ బ్రహ్మానందం గారి పాత్ర అవన్నీ ఉంటాయి మీరు చూస్తే. సేమ్ అలాంటి ఒక ప్రపంచంలాగా ఇందులో కూడా ఓజాస్ గంభీర పాత్ర అజ్ఞాతం లోపలికి వెళ్ళిపోయి జీవితం గడుపుతూ ఉంటాడు. అక్కడ భార్య, ఆ భార్యతో అనుబంధము, కూతురి కోసం బాధపడ్డము, కూతురి కోసము పరితపించడము, ఇవన్నీ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కోసం డిజైన్ చేసినటువంటి సీన్స్ అవన్నీ కూడా. పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. కానీ మెయిన్ సమస్య ఎక్కడొచ్చిందంటే అండి, క్యారెక్టర్ ఎలివేషన్స్ మీద పెట్టినటువంటి కాన్సన్ట్రేషన్, గూస్ బంప్స్ సీన్స్ తెప్పించాలి అని చెప్పి ఎలివేషన్స్ మీద పెట్టినటువంటి కాన్సన్ట్రేషన్ డైరెక్టర్ సుజిత్ కథ మీద పెట్టలేదు, కథనం మీద పెట్టలేదు అనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కథ మీద కథనం మీద కనుక పెట్టింటే ఓజీ వేరే రేంజ్కి వెళ్ళిపోయి ఉండేది. ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారు తెర మీద కనిపిస్తున్నంతసేపు ఫుల్ ఎలివేట్ చేయాలి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో, ఒక రేంజ్ గూస్ బంప్స్ తెప్పించే రేంజ్లో పవన్ కళ్యాణ్ గారి చేత స్టైలిష్గా ఫైట్ చేయిస్తూ వెనక నుంచి తమన్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వినిపించాలి. దీని మీద ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టాడు. దానివల్ల ఫ్యాన్స్కు పూనకాలు వస్తుంటాయి, ఓజీ ఓజీ అని చెప్పి కేకలు వేస్తుంటారు థియేటర్లో, ఆ గూస్ బంప్స్ వస్తుంటాయి. కానీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా సినిమా చూడాలి, మళ్ళీ మళ్ళీ సినిమా చూడాలి, లేదు మరింతగా ముందుకు తీసుకెళ్లాలి సినిమాను అంటే వాళ్ళందరూ కూడా అండి కథనము, కథనం అంటే టేకింగ్, ఎందుకంటే లేయర్స్ లేయర్స్గా స్టోరీని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉపకథలు అని చెప్పి అంటాం, వాటిని యాడ్ చేసుకుంటూ వెళ్ళి కొంత ల్యాగ్ చేసుకుంటూ వెళ్ళి ఆ కథనం విషయంలో పెద్ద ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవ్వడం లేదు. అది కనుక చేస్తుంటే ఓజీ రేంజ్ చాలా చాలా పెరిగిపోయి ఉండేది. ఓజీ ఎంత కలెక్ట్ చేస్తుంది ఏందనేది నాకు తెలియదు, కానీ అది ఎంత కలెక్ట్ చేసినా అది కలెక్ట్ చేసేదానికంటే ఓ 100 కోట్లు ఓ 120 కోట్లు తక్కువ కలెక్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఇదే అవుతుంది చూసుకోండి. ఇవి కూడా కొంచెం శ్రద్ధ వహించుంటే, కథనము కథ విషయంలో శ్రద్ధ వహించుంటే రేంజ్ మరింతగా పెరిగేది. మధ్య మధ్యలో మనకు ప్రభాస్ సాహో సినిమా కూడా గుర్తొస్తుంది. జాక్ షరాఫ్, లాల్ వీళ్ళందరూ కూడా తెర మీదకి వస్తారు. ఉపేంద్ర లిమాయే ఒక పాత్రలో వస్తాడు. ఇంకా అజయ్ ఘోష్, జీవా, రాహుల్ రవీంద్రన్, సుహాస్, శ్రీకాంత్ అయ్యంగార్, ఇట్లా వీళ్ళందరూ కూడా అప్పుడప్పుడు మనకు కనిపిస్తారు. జాక్ షరాఫ్ అయితే జస్ట్ ఒక షాట్లో మనకు కనిపించాడు. సిఐ పాత్రలో అభిమన్యు సింగ్ కనిపిస్తాడు. వీళ్ళందరూ అక్కడక్కడ కనిపించినప్పటికీ ఓవరాల్గా మనకు బలంగా మన మైండ్కు హత్తుకునేటటువంటి పాత్రలు కాస్త ఓహో వీళ్ళు చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు, వీళ్ళ ప్రెజెన్స్ నేను గుర్తించాను అని చెప్పగలిగే పాత్రలు 3 పాత్రలు ఉన్నాయి. అఫ్ కోర్స్ పవన్ కళ్యాణ్ గారి పాత్ర, అందులో మరో మాటే లేదు, మరో డౌటే లేదు. సూపర్ యాక్టింగ్ ఉంది, స్టైలిష్ యాక్టింగ్ ఉంది, అంతా బాగుంది. పవన్ కళ్యాణ్ గారికి డైరెక్టర్ అండ్ టీమ్ చేసినటువంటి అన్యాయం ఏంటంటే క్రిస్ప్ డైలాగ్స్ యాడ్ చేయకపోవడము, అనవసరంగా కొన్ని సీన్స్లో గట్టిగా అరుపులు కేకలు పెట్టిస్తూ పవన్ కళ్యాణ్ గారి చేత ఆ సీన్ యొక్క డిగ్నిటీని తగ్గించారు అని చెప్పి నాకు అనిపించింది. అది డైరెక్టర్ వీళ్ళ ఫాల్ట్ అది డెఫినెట్గా. బట్ పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ అండి, సూపర్ యాక్టింగ్. నెక్స్ట్ యాక్టింగ్ అంటే విలన్స్ లోపల ఇమ్రాన్ హష్మీ యాక్టింగ్ చింపి ఉతికి ఆరేశాడు ఇమ్రాన్ హష్మీ. ఆ మధ్య నేను ఇమ్రాన్ హష్మీ యాక్ట్ చేసిన హీరోగా యాక్ట్ చేసినటువంటి సినిమా నేను చూశాను, కాశ్మీర్ నేపథ్యంలో వచ్చినటువంటి సినిమా. అంటే షిఫ్ట్ భలే ఉంటుందండి ఇమ్రాన్ హష్మీ. హీరోగా యాక్ట్ చేశాడు, మళ్ళీ విలన్గా యాక్ట్ చేయడం అవసరమైతే క్యారెక్టర్గా యాక్ట్ చేయడానికి కూడా రెడీగా ఉంటాడు. చాలా బాగా చేశాడు. మరింత కూడా ఇతనికి స్కోప్ ఇచ్చి ఉండొచ్చు. వేరే కొన్ని పాత్రలను కట్ చేసి పారేసి ఇమ్రాన్ హష్మీ తమ్ముడు పాత్ర ఒకటి ఉంటుంది, దాన్ని లేపేసేసి ఇమ్రాన్ హష్మీ పాత్రకి మరికొంత లెంత్ మరికొంత సీన్ ఇచ్చి ఇంకా చాలా బాగుండేది. ఇక మూడో పాత్ర ప్రకాష్ రాజు కోడలుగా యాక్ట్ చేసినటువంటి శ్రేయారెడ్డి గీత పాత్ర ఆమె పోషించారు. ఆ పాత్ర కూడా చాలా బాగుంది. సో ఓవరాల్గా అండి డివివి దానయ్య ప్రొడ్యూసర్ మాత్రం ఎక్కడ కూడా ఖర్చుకు వెనకాడలేదు అనేది మనకు స్పష్టంగా అర్థమైపోతుంది. సినిమాలో పిసినారి వేషాలు ఎక్కడ కూడా వేయలేదు, ఫుల్ డబుల్ ఖర్చు పెట్టేశాడు. డైరెక్టర్ సుజిత్ మాత్రం ఒక ఫ్యాన్ లాగా, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ లాగా, ఫ్యాన్స్ కోసం సీన్స్ తీసిన విధంగా, ఫ్యాన్స్ను అలరించడానికి సీన్స్ తీసే విధంగా సీన్స్ తీసే ప్రయత్నం చేశాడు. కాకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ ఎంతమంది వెళతారు ఏంటి అనేది ఒక పెద్ద ప్రశ్నే నాకు ఈ సినిమా. ఎందుకంటే ఒకటి రక్తపాతం భయంకరంగా విపరీతంగా ఉంది ఒకటి, రెండోది ఫ్యామిలీ ఆడియన్స్ను కూర్చోబెట్టి రప్పించి అలరించగలిగే విధంగా కొన్ని కొన్ని సీన్స్ పడి ఉంటే బాగుండేది, అవేవి కూడా పడలేదు. అఫ్కోర్స్ ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళ టార్గెట్ కాదు అని చెప్పి అనుకుంటే that is okay, దాని గురించి పెద్ద చర్చ ఏం లేదు. ఓవరాల్గా అండి మనం సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఏదో ఒక అసంతృప్తితోనే బయటకు వస్తాం. ఇంకా ఏదో మిస్ అయిందబ్బా సినిమాలో, ఇంకా ఏదో ఉంటే బాగుండేది, ఇంకా ఏదో తీయాలి, ఏదో మిస్టేక్ చేశాడు డైరెక్టర్ అన్నటువంటి ఫీలింగ్తోనే బయటికి రావడం జరిగింది. మరి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.